అయితే బీఆర్ఎస్ బీసీలని మభ్యపెట్టే ప్రణాళిక కూడా చేసినట్టు కనిపిస్తుంది. అయితే హస్తినాకి వెళ్లాల్సిన అవసరం ఉందన్నట్టుగా బీఆర్ఎస్ క్యాడర్లో మనకి ఆ మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఒక్కొక్కరు దాని గురించి మాట్లాడే ఆలోచన అయితే చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ సంబంధించి ఒక్కోసారి ఢిల్లీకి వెళ్ళే ఆలోచనలో బీఆర్ఎస్ ఉన్నట్టుగా, అయితే ఆ ఆలోచనలో కేటీఆర్, హరీష్ రావు వీళ్ళే వెళ్తారా లేకుంటే కేసీఆర్ వెళ్తాడా? అది ఏ విధంగా ఇన్ని రోజులు బయటికి వెళ్ళని కేసీఆర్ బీసీ రిజర్వేషన్ సంబంధించి వెళ్తాడా అంటే అక్కడ నమ్మశక్యంగా అయితే ఏం లేదు. ఇంతవరకు ఎలక్షన్లు అయిపోయి ఓడిపోయిన కాడి నుంచి ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ ఒక నల్గొండ సభకు తప్ప మిగతా వాటికి ఏటికి వచ్చినట్టుగైతే లేదు. సో ఏదేమైనప్పటికీ బీసీలను మభ్యపెట్టే ప్లాన్లో భాగంగా రిజర్వేషన్ పై బీఆర్ఎస్ రాష్ట్రపతిని కలుస్తుందా లేదా అనేది ఒక విధంగా హాట్ చర్చ నడుస్తుంది బీఆర్ఎస్ క్యాడర్లో. అయితే దీనిపైన ఇంత జరుగుతున్న బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇంత గొడవ జరుగుతున్న రాష్ట్రంలో ఒక్కసారి కూడా మద్దతు పలకకుండా బీఆర్ఎస్ వ్యవహరిస్తుందని, కేసీఆర్ అసలు నోటి వెంట మాటే రావట్లేదని కేటీఆర్, హరీష్ రావు మాట్లాడే ప్రయత్నం చేసినా కానీ అది నమ్మశక్యంగా లేదని జనాల్లో చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది. అయితే ఈ అధినేత కేసీఆర్ ఆ టీంలో ఉంటారా లేదా, బీసీ బిల్లును రాష్ట్రపతి కలిసే ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ వెళ్తాడా లేదా అనేది ఒకటి క్వశ్చన్ మార్క్ అనిపిస్తుంది. బీసీలని నమ్మి దగ్గర అవుతారా లేదా అనేది కష్టసాధ్యంగా అనిపిస్తుంది. ఇదంతా స్థానిక ఎన్నికల్లో లబ్ధి కోసమే ఇదంతా చేస్తున్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ అయితే నడుస్తుంది. దీనికి సంబంధించి ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ బీసీల రాగం అందుకోవడం వెనుక మైండ్ గేమ్ ఉందనే వాదన కనిపిస్తుంది. ఇది 100% మైండ్ గేమ్లో భాగంగా కానీ బీసీలకు న్యాయం చేసే దిశగా మాత్రం అయితే మీరు ఊహించుకోవద్దు, అనుకోవద్దు. ఢిల్లీలో రాష్ట్రపతిని కలుస్తామని కేసీఆర్ సైతం వస్తారని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. కానీ కేసీఆర్ వస్తారంటే అది 100కు 100% రాడనే అనుకుంటున్నాం. ఒకవేళ పోతే అది జోరుగా జరుగుతున్న చర్చ, స్థానిక ఎన్నికలు ఉంది కదా, వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నంలో భాగంగా వెళ్ళే ప్రయత్నం చేస్తుండొచ్చేమో, చెప్పలేం. ఒకవేళ రాష్ట్రపతిని కలుస్తారా, కేవలం బీసీ వర్గాలను ఆకర్షించేందుకు రంగంలోకి దిగుతారా అని స్థానిక సంస్థల ఎన్నికలను టార్గెట్గా పెట్టుకున్నారా? రాజకీయంగా కాంగ్రెస్ బీజేపీలను ఇరుకుల పెట్టి రెండు జాతీయ పార్టీలను పూచిగా చూపిస్తున్నారా? ఇంతకు అసలు ఢిల్లీకి కేసీఆర్ వెళ్తారా లేకుంటే బీసీలను మభ్యపెట్టేందుకే గేమ్ ఆడుతున్నారా అంటే ఇలాంటి మభ్యపెట్టే ఆలోచనలకు మన తాత కొట్టిన పిండి. ఇలాంటి టకా టకా చేయడంలో, మాట్లాడడంలో, హామీలు ఇవ్వడంలో, ఒక చర్చని జనాల్లో కుదరడంలో కేసీఆర్ దిట్ట, అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, రాష్ట్రంలో ప్రస్తుత బీసీలకు 42% రిజర్వేషన్ ప్రక్రియ హాట్ టాపిక్గా మారింది. అత్యధిక జనాభా ఉన్న బీసీ వర్గాల ప్రజలే ఓట్లే లక్ష్యంగా రాజకీయ పార్టీలు ఇప్పటికే తమ తమ ప్రయత్నాలు చేసినాయి. ఏదో మభ్యపెట్టే ప్రయత్నాలు అన్ని పార్టీలు చేసినాయి. అందులో భాగంగా ఇప్పుడు బీఆర్ఎస్ కూడా తన వంతు తనకి కూతకు వెళ్ళాల్సిన టైం వచ్చింది కాబట్టి కూత పెట్టడానికి ఒక రైడర్ వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. ఆ రైడర్ కేసీఆర్ అయినా లేక కేటీఆర్ లేకుంటే ఎవరు అనేది ఇంకా బయటికి రాలేదు. ఎప్పుడు వెళ్తారో, 17 తారీఖు వెళ్తారా, 18 తారీఖు వెళ్తారా, రాష్ట్రపతిని కలిసి ఏం మాట్లాడతారు, ఏం చేసుకొస్తారు, రేవంత్ రెడ్డి పోయి ఒట్టి చేతులతో వచ్చిండు అనేది తెలంగాణ సమాజం మొత్తం అంటుంది. మరి కేసీఆర్ పోయి ఏం ఉద్ధరిస్తాడని కూడా జోరుగా చర్చ అయితే నడుస్తుంది. కేటీఆర్ వల్ల అయితే ఏం కాదని కూడా అర్థమైపోయింది. సో బీసీలు చాలా వరకు చాలా క్లియర్గానే ఉన్నట్టుగా మనకు అర్థమైపోతుంది. బీసీలో వాళ్ళకి రాజకీయంగా ఇప్పుడు ఎలక్షన్లో ఏదో మభ్యపెట్టడానికి మా పార్టీ పరంగా ఇస్తున్నామని కాంగ్రెస్ అంటుంది. ఆ మాట నిలబెట్టుకుంటుందో లేదా కూడా ఎలక్షన్లతో సీట్లు వెలువడేదాకా అక్కడ ఎంతమందికి వచ్చినాయి అనేది దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. సో ఏదేమైనప్పటికీ ఇది రాగం అందుకుంది కదా బీఆర్ఎస్ రాష్ట్రపతిని కలవాలని, మరి కలుస్తుందా, కేసీఆర్ కలుస్తారా లేదా తెలియదు. దీనికి సంబంధించి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం. అయితే ఇంకో కుట్ర జరుగుతుంది బీఆర్ఎస్లో, ఒక్కొక్కరిని చేర్చుకుందామని బీజేపీ అంటుంది. మరి ఎంతమంది బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేలు వెళ్తారో లేదో తెలియదు, కానీ బీజేపీ మాత్రం పువ్వు గుర్తు గులాబీ రంగుని కాషాయ రంగులోకి మార్చే ప్రయత్నంలో భాగంగా లోపాయకారి ఒప్పందాల్లో భాగంగా జరుగుతుందా, లేకుంటే మిమ్మల్ని ఏడా అరెస్ట్ చేస్తారని మీరే ఒక్కొక్కరిని బలిస్తున్నారా అర్థం కావట్లేదు. ఇక్కడ టోటల్ చూసుకుంటే ఒక్కొక్కరిని నెలకొకరిని చేర్చుకుంటామని ఇంత క్లారిటీతో ఎలా వస్తుంది ఈ మాటలు బీజేపీ నాయకులకి? రామచంద్రరావు మాట్లాడిండా లేకుంటే ఎవరు మాట్లాడారో చూద్దాం. ఒక్కొక్కరిని చేర్చుకుంటారట. చేరికలపై నమ్మకం బీజేపీకి ఉన్నట్టు తెలుస్తుంది. నెలకు ఒకరి చొప్పున తీసుకునే వ్యూహం కమల్ హాసన్లు చెప్తున్నారు. శ్రేణులు కమల్ హాసన్ అనాలి ఇప్పటి నుంచి బీజేపీ నాయకుల్ని, కమల్ హాసన్ అంటే సరిపోతుంది. ఓకే, శ్రేణుల్లో జోష్ నింపేందుకు ఒకేసారి చేర్చుకుంటే కొద్ది రోజులే ప్రభావం ఉంటుంది. గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కరిని నెలకొక్కరిని చేర్చుకుంటే చాలా బాగుంటుందని అంటారు. పెద్ద ప్లానింగ్ చేసినట్టు మనకు కనిపిస్తుంది. పెద్ద ప్లానింగే అన్నట్టుంది. బీఆర్ఎస్ని క్రమంగా దెబ్బతీసేలా ప్రణాళికలట. ఇది లోపాయకార ఒప్పందమా లేకుంటే దెబ్బతీసే ప్రయత్నమా అర్థం కావట్లే. ఇక బీఆర్ఎస్ను బీజేపీ టార్గెట్ చేసుకున్నది. ఎమ్మెల్యే కొనుగోలు కేసులో బీజేపీని ట్రాప్ చేసి ఇరుకున పెట్టడంతో కాషాయ పార్టీ రివెంజ్ని ప్లాన్ చేసినట్టు అనిపిస్తుంది. అందుకే ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వారిని ఒక్కొక్కరిగా చేర్చుకునే పనిలో కమల దళం నిమగ్నమైంది. కమలాసన్లు అందరూ నిమగ్నమైనట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజును పార్టీలో చేర్చుకుంది. అంతటితో ఆగకుండా ఇతరులను కూడా చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. వీళ్ళు చేర్చుకుంటురా లేకుంటే బీఆర్ఎస్ఏ బీజేపీలకు పొమ్మని ఫామ్ హౌస్లో దొరికిన మాజీ ఎమ్మెల్యేలు అందరూ, ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ ఒక్కొక్కరికి వెళ్తుర్రు అంటే ఇది పెద్ద ప్లానింగ్ లానే కొడుతుంది నాకైతే టోటల్గా చూసుకుంటే. ఎందుకంటే బీఆర్ఎస్లో ఉంటే మళ్ళీ మీకు తప్పదురా బాబు తిప్పలు, అలా పోయి నిర్మా సబ్బుతోటో లేకుంటే త్రిపుల్ ఎక్స్ సబ్బుతోటో కడుగుచ్చుకొని ఉంటారు నిమ్మలంగా. మా దాంట్లో ఉంటే కేసులు అయితే మాకే కష్టాలు ఉన్నాయని చెప్పుకున్నట్టుగా ఉంది ఇక్కడ సీను. సో ఇంకా ఉందంట, దీన్ని పూర్తిగా ఒకసారి చూద్దాం. బీఆర్ఎస్ ఏం చేస్తుందో ఏమో అర్థం కావట్లేదు. ఆ మౌన రాగం వెనకాల అర్థం కావట్లేదు. కేసీఆర్ తాత మౌన రాగం, ఇక్కడ బీసీలను మభ్య పెట్టే ప్లాను. ఓకే, సో ఒక్కొక్కరైతే వెళ్ళేటట్టుగా ఉన్నారని చెప్తున్నాయి మరి వార్తలు. అయితే కేసీఆర్ దీనికన్నా ముందు కేసీఆర్ అక్కడ రాష్ట్రపతిని కలిసి ఏం చేసుకొస్తాడు అనేది అది ఒకటి ప్రయత్నంలో భాగంగానే తూతు మంత్రంగా కలిసి తన వంతుగా, తన పార్టీ వంతుగా కేసీఆర్ ఒక మాట మాట్లాడొస్తాడా లేకుంటే తన కుమారుణ్ణి అల్లుడిని ఇచ్చి పంపిస్తాడా అనేది క్వశ్చన్ మార్క్లోనే ఉన్నప్పటికీ ఇక్కడైతే ఒక జోరు చర్చ నడుస్తుంది. ఆ చర్చ ఏంటంటే బీసీలకి మభ్యపెట్టే దిశగా ఒక ప్లాన్ వేసినట్టు కనిపిస్తుంది. అది కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించి 42% రిజర్వేషన్ సంబంధించి కాంగ్రెస్ హామీ మేరకు అసెంబ్లీలో బీసీ బిల్లు ఆమోదించి కేంద్రానికి పంపించింది. దీంతో పార్లమెంటు సమావేశాలకు బీసీ బిల్లు పెట్టాలని కేబినెట్ ఆర్డినెన్స్ పై రాష్ట్రపతి సంతకంతో రిజర్వేషన్లు కల్పించాలనే లక్ష్యంతో హస్తినాలో కాంగ్రెస్ పోరుబాటు నిర్వహించిన సంగతి అందరికీ తెలిసింది. అయితే కాంగ్రెస్ తీరుపై మండిపడుతూ 20 నెలలుగా జాప్యం చేస్తూ ఇప్పుడు పోరాట పాట చేయడం ఏంటని బీఆర్ఎస్ విమర్శలు ఎక్కువపెట్టింది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా బీసీలను పట్టించుకోవడం లేదని విమర్శిస్తుంది. కాంగ్రెస్ బీజేపీలే టార్గెట్ గా కేసీఆర్ యాక్షన్ ప్లాన్ డిసైడ్ చేసినట్టుగా గులాబీ నేతలు, గులాబీ బాస్ చెప్పినట్టు వింటున్నట్టుగా అనిపిస్తుంది. అయితే హస్తినాలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో పాటు ముఖ్య నేతలంతా పోరుబాట పట్టేందుకు సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ రెండు పార్టీలని ఇరుకులు పెట్టే దిశగా బీఆర్ఎస్ పావు కలుపుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. రాజకీయంలో భాగంగా బీసీలను మభ్యపెట్టే దిశగా కేసీఆర్ ప్లాన్లు వేస్తున్నట్టు, హస్తినాకు కేసీఆర్ వెళ్తాడా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉన్నప్పటికీ ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు వెళ్తారో లేదా అనేది తెలియదు. కానీ ప్రజా సమస్యలన్నింటిని పక్కబెట్టి ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి వెళ్ళే ఆలోచనలు అయితే బీఆర్ఎస్ పార్టీ ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే నల్గొండ సభకు తప్ప ఎప్పుడు బయటికి వెళ్ళని కేసీఆర్ ఇప్పుడు దీనికోసం వెళ్తాడా లేకుంటే స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దానికోసమే ఈ తతంగం అంతా నడిపించి ఏదో తూతూ మంత్రంగా తన ప్రయత్నం చేసినా అని దులుపుకుంటాడా, దుమ్ము దులిపేసుకొని మళ్ళీ యథావిధిగా ఎన్నికల ప్రచారంలోకి వచ్చే బాటని, ఒక మట్టి రోడ్డుని ఒక తార్ రోడ్డుగా మార్చుకునే ప్రయత్నం చేసే దిశగా మనకు బీఆర్ఎస్ ఆలోచన విధానాన్ని కనిపిస్తుంది మనకి. అయితే ఏదేమైనప్పటికీ అధినేత పార్టీ క్యాడర్లో మరింత జోష్ అధినేత మాటలతో, కేసీఆర్ మాటలతో పార్టీ క్యాడర్లో జోష్ పెరిగినట్టయితే మనకు కనిపిస్తుంది. ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి లాభం చేకూరుతుందని పలువురు నేతలు బహిరంగంగానే పేర్కొంటున్నప్పటికీ ఈ తరుణంలో బీసీ రిజర్వేషన్లపై పోరాటం చేసి సాధిస్తారా లేక కేసీఆర్ ఎంట్రీతో బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ కదలిక వస్తుందా లేదా అనేది ఎదురు చూడాల్సిన అంశమేలాగానే మనకు కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కేసీఆర్ వెళ్తే ఇక అది ఎలక్షన్ల కోసమే వెళ్తున్నట్టుగా మనం అనుకోవాలి తప్ప బీసీల మీద ఉన్న ప్రేమతోటో లేకుంటే ఇంకేదైనా ఉంటే ముందే వెళ్ళేవాడు కదా, ఇప్పుడు ఎందుకు వెళ్తాడు? ఆ మాత్రం అర్థం చేసుకోలేరు జనాలు, అర్థమవుతుంది ఆల్రెడీ. క్వశ్చన్ చేసుకోరు ఒకసారి, వెళ్ళాడు దాని బీసీల కోసం అయితే వెళ్ళాడు, ఏదో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి, ఉప ఎన్నికలు ఉన్నాయి, స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి వెళ్ళొచ్చు అనే మాట బీఆర్ఎస్ క్యాడర్లో జోష్ నింపడం కోసం ఒకటి వదిలేరు బాణం. అది వెళ్తాడా వెళ్ళడా అనేది తర్వాత విషయం, కానీ వచ్చే అయితే నడుస్తుంది. అది నమ్ముతారంటే నేనైతే నమ్మా, మీరు నమ్మితే మీ ఇష్టం. ఇక రాయ్బరేలీలో 71,000 ఫేక్ ఓట్లు ఉన్నట్టుగా గుర్తించినట్టు తెలుస్తుంది. ఈవీఎంలపై నమ్మకం లేకుంటే రిజైన్ చేయాలని చెప్తున్నాను. ఎందుకురా బాబు ఓళ్ళు రిజైన్ చేయాలి? బై ఎలక్షన్ను బ్యాలెట్తో నిర్వహిద్దాం, రాహుల్ గాంధీకి రఘునందన్ సవాల్, బీహార్ ఓటమిని ముందే ఒప్పుకున్నారని సెటైర్. ఇది మరీ దారుణంగా ఉంది. కాదు, రిజైన్ చేసి సరే నువ్వు అన్నదాని పక్కన రిజైన్ చేస్తారు, రిజైన్ చేసి ఏం చేయాలి? మళ్ళీ ఎలక్షన్ పెడితే మళ్ళీ ఏం పెడతారు? మళ్ళీ ఈవీఎంలు పెడతారా? ఏం పెడతారు? వాళ్ళు అనుకున్నట్టుగా ఏమైనా మీరు కొత్తగా ఏమైనా పెడతారా? బ్యాలెట్ పెడుతుండొచ్చు, బ్యాలెట్ పెడితే రిగ్గింగ్ జరగదా? దానికన్నా కొత్త ప్రయత్నం ఇది ఒక చర్చకు వచ్చింది కదా, దాన్ని ఒక కొత్త ప్రయత్నానికి మీరు రాయబరిలో 71 ఫేక్ అకౌంట్లు ఉన్నాయని మీరు అంటారు, ఆయన అక్కడ కర్ణాటకలో ఆయన ఇన్ని ఫేక్ ఓట్లు ఉన్నాయని ఆయన అంటున్నాడు. సరే, ఇంకా టోటల్గా దేశం మొత్తం దేశవ్యాప్తంగా చాలా వరకు ఫేక్ ఓట్లు తయారైనాయని మొత్తం చర్చ అయితే నడుస్తుంది. సో వీటన్నిటికీ ఒక సొల్యూషన్ కావాలి. ఆ సొల్యూషన్ ఏం చేస్తారు? ఆ సమస్యకి పరిష్కారం ఏం చేస్తారు? కొత్తగా ఈవీఎంలు కాకుండా లేకుంటే బ్యాలెట్ బాక్సులు కాకుండా చిన్న చిన్న రేషన్ షాపులకి వెళ్తేనే మనం తంబు, ఐస్ ఇవన్నీ ఇస్తున్నాము. వాటి ద్వారా ఏమైనా కొత్త టెక్నాలజీని పెట్టి ఓటింగ్ విధానాన్ని మార్చే ప్రయత్న దిశగా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఆ ఓటింగ్ కోసమే సపరేట్గా ఒక కొత్త ఎలక్షన్ సంబంధించి ఆ ఓటింగ్ విధానాన్ని మార్చే ప్రయత్న దిశగా రెండు పార్టీలు ఆలోచిస్తే బాగుంటాయని నేను అనుకుంటున్నా. అవి అందరూ కూడా అనుకుంటారు కానీ చెప్పలేరేమో, చెప్పలేరు కాదు అసలు. ఇలా రిగ్గింగ్ కాకుండా, లేకుంటే ఇట్లా ఈవీఎంలు ట్యాంపరింగ్ కాకుండా, ఈ ఫేక్ ఓట్లు కాకుండా మనకి జెన్యున్గా ఒక సరైన విధానం ఒకటిగా ఎలక్షన్ల కోసం సరైన విధానాన్ని ఎక్కడ అవినీతి జరగకుండా, ఎలాంటి హ్యాకింగ్లు జరగకుండా ఒక సరికొత్త ప్లాన్ తోటి సరికొత్త ఎలక్షన్ విధానాన్ని ఆ మార్చే దిశగా ఒక అడుగులు ముందుకేస్తే ఈ పార్టీలన్నీ బాగుంటుంది. ఎలాగో ఇదంతా చర్చకు వచ్చింది, ఈ చర్చకు వచ్చి పెద్ద రచ్చ జరుగుతుంది. ఆ రచ్చలో భాగంగా ఓ చట్ట సవరణ చేసి ఎలక్షన్ విధానాన్ని మార్చే దమ్ము ఈ బీజేపీ కాంగ్రెస్లకు ఉంటే బాగుంటుందని. ఈ ప్రాంతీయ పార్టీలను ఎట్టా ఎదగనియరు, మీరు ఎదగనియరు, రానియరు. వాళ్ళని తొక్కడం కోసమైనా మీరు ఈవీఎంలను తీసుకొచ్చారు, మళ్ళీ బ్యాలెట్ బాక్స్ అంటారు, మళ్ళీ రిగ్గింగ్ చేసుకోవడానికి మళ్ళీ ఫేక్ అకౌంట్ అంటారు, ఇవన్నీ అంటారు. మీరు జాతీయంగా ఉంటే బీజేపీ ఉండాలి, లేకుంటే కాంగ్రెస్ ఉండాలి. మిగతా ఏ ప్రాంతీయ పార్టీలు వచ్చినా కానీ వాటిని తొక్కేయాలి. అహ్మద్ పార్టీని తొక్కేసారు, అప్పట్లో మాయావతి బీఎస్పీ పార్టీని తొక్కేసారు. ఇంకా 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 తమిళనాడు అంటే రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అప్పుడు కొట్టుకొస్తారు. ఇప్పుడు తెలంగాణలో ఒక ప్రాంతీయ పార్టీ, మిగతాయి కేంద్ర పార్టీలే ఉన్నాయి, నేషనల్ పార్టీలే ఉన్నాయి రెండు. సో తెలంగాణలో ఇంకో ప్రాంతీయ పార్టీ వస్తే బాగుండని అనుకుంటారు. ఎందుకంటే రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయంటే ఆ రాష్ట్రంలో ఇక జాతీయ పార్టీలు నిలదొక్కుకోలేవు. ఇప్పుడు తమిళనాడులో కనిపిస్తుంది కదా, రెండు ప్రాంతీయ పార్టీలు కొట్టుకుంటే కానీ జాతీయ పార్టీలను ఎప్పుడు పైకి రానియవు. ఇక్కడ కేంద్రంలో ఏం చేస్తే రెండు జాతీయ పార్టీలు కొట్టుకుంటే కానీ ప్రాంతీయ పార్టీలను జాతీయ పార్టీగా ఎదగనియి. ఇక్కడ ఇది ఇంత పెద్ద రాజకీయం అయితే నడుస్తుంటుంది. అందరికీ చూడడానికి ఏమో రెండు పార్టీలు ఇట్లా కొట్టుకుంటున్నట్టు కనిపిస్తే కానీ వాళ్ళ వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటాయేమో అన్న భ్రమ అయితే కలుగుతుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ఒక జాతీయ పార్టీ కొట్టుకుంటుంది, ఇంకో జాతీయ పార్టీ మెల్లమెల్లగా అడుగులు వేస్తుంది. సో ఇంకో జాతీయ పార్టీకి అసలు ఆ క్యాడరే పోయింది కాంగ్రెస్ సంబంధించి. అది తెలంగాణ పుణ్యం అంటే అది పోయింది అక్కడ. ఇక్కడ బీజేపీ కూటమిలో భాగంగా ఏదో తప్పుతడుగు వేస్తుంది, తాంబేలు అనక నడుస్తుంది. ఇక గ్లాస్ అంటే ప్రాంతీయ పార్టీ కాబట్టి ఇక చంద్రబాబు పుణ్యాన ప్యాకేజ్ రూపంలో అట్లా వెళ్ళిపోతుంది. సో అక్కడ మూడు ప్రాంతీయ వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన మూడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి అక్కడ జాతీయ పార్టీలు నెగ్గలేవు. సో ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే ఇన్ని ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి, ఇంత ఫేక్ ఓటర్లు ఉన్నారు, ఈవీఎంలు తప్పు పడుతున్నారు, బ్యాలెట్ బాక్స్ని తప్పు పడుతున్నారు, అన్నీ తప్పు పడుతున్నారు. వీటన్నిటికీ పరిష్కార దిశగా ఒక సరికొత్త విధానాన్ని ఎలక్షన్ల కోసము, ఎన్నికల కోసము, జనాలకి ఇబ్బంది లేకుండా ఆ నాయకులకి ఎవరైతే పోటీ చేస్తారో, ఎన్నిక కాబడుతారో ఆ నాయకులకి ఇబ్బంది లేకుండా, ఓడిపోయిన వారికి ఇబ్బంది లేకుండా సరికొత్త విధానాన్ని ఒకటి చట్ట రూపంలో చేసి జనాల ముందు పెడితే బాగుంటుందని నేను అనుకుంటున్నా. అది బీజేపీ పార్టీ తీసుకుంటుందా, మరి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందా, లేకుంటే ప్రాంతీయ పార్టీలే అన్నీ కలిసి ఒక సరికొత్త టెక్నాలజీ తోటి ఓటు వేసే విధానాన్ని ఓటర్కి కల్పిస్తే బాగుంటుందని ఇప్పుడు ప్రతి ఒక్క ఓటరు ఆలోచన చేస్తున్నాడు. ఈ చర్చ వల్ల ఈ ఫేక్ ఓట్లు ఏంది, ఈవీఎంల ట్యాంపరింగ్ ఏంది, మీ రాజకీయాలు ఏంది, మీ జాతీయ రెండు పార్టీలు ఉండడం కోసం ఇన్ని ప్రాంతీయ పార్టీలను తొక్కడం ఏంది? అక్కడ మమతా బెనర్జీని తొక్కుతారు, ఇక్కడ మాయావతిని తొక్కుతారు, ఇక్కడ జయలలితని ఆమెను అయిపోయింది, ఆమె పని అయిపోయింది అనుకో, కానీ అక్కడ పార్టీలు అయితే రెండు ఉన్నాయి. సో ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ను తొక్కుతూనే ఉన్నారు. ఆయన ఎప్పుడైతే బీఆర్ఎస్గా పేరు మార్చుకుంటో తొక్కడం స్టార్ట్ చేసిర్రు. ఇక టీడీపీని తొక్కితే మళ్ళీ జర అటు ఇటు కాదు, మళ్ళీ మెల్లగా ఏదో కోలుకున్నాడు, కూటమి ప్రభుత్వంతో గట్టెక్కిండు. అయినా కానీ ఆయన గండరు గండుడే కాబట్టి నెగ్గుకు వస్తుండు. ఇక మొండోడు ఇక జగన్ ఉన్నాడు, జగన్ మొండి కేసు, ఎవరి మాట వినడు, ఎవరి కూట ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరితో పొత్తుకెళ్ళడు. ఇంకా ఆయన వస్తే సింహమే, లేకుంటే పిల్లే. పిల్లే అయినా కానీ నిజాయితీగా ఉంటుండని మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎంతమందినైనా ఎదుర్కొనే సత్తా ఆ ఒక్కడికే ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. 11 సీట్లు వచ్చినాయి అంటే ఓట్లు అయితే వచ్చినాయి, కానీ సీట్లు మాత్రం ఈవీఎం ట్యాంపరింగ్, హ్యాకింగ్ వల్లనే వచ్చినాయని ఆంధ్ర ప్రజలందరూ నమ్మే దిశకు వచ్చారు. ఇక్కడ ఫేక్ అకౌంట్, ఫేక్ ఓట్లు, పోలీసు వ్యవస్థని, ఈసీని, ఎలక్షన్ కమిషన్ పెట్టుకొని గెలిచినట్టుగా అనిపిస్తుంది తప్ప ఇక్కడ సరైన ఓటర్కి న్యాయం జరగలేదు. ఓటు వేసిన వారికి మేము ఫలానా ఓటు వేస్తున్నాం, ఫలానా వారికి ఓటు వేసి మేము గెలిపించుకున్నాం ఆ అభ్యర్థిని అన్నట్టుగా ఓటరు ధైర్యంగా చెప్పుకోలేకపోతున్నాడు. ఆ చెప్పుకున్నా కానీ చెప్పుకోవాలనుకో, బయటకైతే ఎవరు చెప్పుకోరు, కానీ మేము మంచిగా ఓటు వేసినాం అనేది గుండె మీద చేసుకొని చెప్పుకోగలిగేలా ఓటర్ లేడు ఇప్పుడు. ఈ ప్రజాస్వామ్యంలో, భారతదేశ ప్రజాస్వామ్యంలో ఇంత రిగ్గింగ్లు, బ్యాలెట్ బాక్స్ పెడితే రిగ్గింగ్లు, ఈవీఎంలు పెడితే ఈవీఎం ఎలక్షన్లు పెడితేనేమో హ్యాకింగ్లు, వీవీప్యాట్లలో ఒక లెక్క ఉంటుంది, ఈవీఎంలో ఒక లెక్క ఉంటుంది. ఇంద్రబాబు ఇంత డిజిటల్ టెక్నాలజీ వచ్చినా కూడా ఒక ఓటర్కి న్యాయం చేయలేకపోతుంది భారతదేశంలో అంటే చెప్పుకోవడానికి సిగ్గుసేటుగా ఉంది. రెండు అతిపెద్ద జాతీయ పార్టీలు ఉండి కూడా ఇది సరైన న్యాయం చేయలేకపోతున్నాయి. చిన్న చిన్న బియ్యం ఇచ్చే కాడనో, లేకుంటే రేషన్ ఇచ్చే కాడనో, సబ్సిడీ ఇచ్చే కాడనో క్షుణ్ణంగా హైసు, సిమ్ కార్డు తీసుకున్న కాడ ప్రైవేట్ సెక్టర్లో ఉన్న కంపెనీలు ఐసు, తంబు ఇవన్నీ చూసుకొని చిన్న కంపెనీలో ఉద్యోగం చేస్తే ఆ టైంకి వస్తుందా లేదా అని ఫేస్ రికగ్నైజేషన్ చేసే హ్యాప్స్ వచ్చినాయి, మిషన్స్ వచ్చినాయి, అవన్నీ చేస్తున్నాయి. మరి ఇవన్నీ ఓటర్కి ఎందుకు పెట్టి ఓటింగ్ వేసుకునే విధానాన్ని, ఒక పకడ్బందీ విధానాన్ని అమలు పరుచుకోలేకపోతుంది ఈ భారతదేశంలో ఉన్న రెండు జాతీయ పార్టీలకు? ఈ అవకాశాన్ని అదునుగా చేసుకొని ఈ ఆలోచనని ఒక పకడ్బందీ దిశగా ఎలక్షన్లు జరుపుకునే దిశగా, పకడ్బందీగా ఎలక్షన్లు జరుపుకునే దిశగా ఈ భారతదేశంలోని ఓటర్కి న్యాయం జరిగేలా ఈ జాతీయ పార్టీలు ఎందుకు ఆలోచిస్తలేవు అనేది ఒక big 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 question mark లాగా మనకు కనిపిస్తుంది. ఇట్లా గీస్తే లవ్ సింబల్ లాగా కనిపిస్తుంది, కానీ ఒక్క చేతితో గీస్తే మాత్రం క్వశ్చన్ మార్కే. అది పూర్తి కావాలంటే, రెండు క్వశ్చన్లు ఒక దగ్గర రావాలంటే ఈ రెండు పార్టీలు ఒక సరైన నిర్ణయాన్ని తీసుకొని ఓటర్కి న్యాయం చేయండి. ఆ ఓటు వేసే ఓటరు సరైన వ్యక్తిని ఎన్నుకున్నామని గుండె మీద చేసుకొని చెప్పుకునేటట్టుగా మన పోలింగ్ వ్యవస్థే కానీ, ఎలక్షన్ కమిషనే కానీ, జాతీయంగా ఉన్న రెండు పార్టీలే కానీ, అధికారంలో ఉన్న పార్టీ కానీ, ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి ఎవరైనా కానీ ఒక సరైన ఓటింగ్ విధానాన్ని సరికొత్త టెక్నాలజీ తోటి అవకతవకలు జరగకుండా, అక్రమాలు జరగకుండా, రిగ్గింగులు జరగకుండా, ఈ ఈవీఎంలో ట్యాంపరింగ్ జరగకుండా, హ్యాకింగ్ జరగకుండా, ఓడిపోయంగానే ఇది జరిగింది అని లబో దిబో అని మొత్తుకునే ప్రతిపక్ష పార్టీలు ఉండకుండా ఒక సరైన విధానాన్ని సరికొత్త టెక్నాలజీ తోటి ఓటింగ్ జరిపిస్తే భారతదేశంలో ఉన్న ఓటరు సంతోషపడతాడు. అలాగే ఎన్నుకోబడిన నాయకుడు కూడా సంతోషంగా ఎన్నుకోబడతాడు. ఇలా ఫేక్ అకౌంట్లు ఉన్నాయని అధికారంలో ఉన్న పార్టీ చెప్పుకుంటుందంటే ఇంతకన్నా సిగ్గుచేటు అయిన విషయం ఇంకోటి ఉండదు. మరి అది కరెక్షన్ చేసే దిశగా మరి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఏదో రాహుల్ గాంధీ బయటికి తీసుకొస్తే ఇగో ఈ ఉద్దండులు చూడు, ఈ రాయ్బరేలీలో కూడా 71 ఫేక్ ఓట్లు ఉన్నట్టు చెప్తున్నారు. మరి ఆ రోజు ఏమైంది ఈ లెక్క? ఈ రోజు మాట్లాడుతున్నారు ఈ ఉద్దండులు. రాయ్బరేలీ అంటే కాంగ్రెస్ స్థానం, దానికి సంబంధించి వీళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ఏమైంది వీళ్ళది? ఈ రఘునందన్ రావుకు వీళ్ళకి ఏమైంది మాట్లాడుతందుకు? ఆ రోజు తీసుకొచ్చి మాట్లాడుకోవచ్చు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే వాళ్ళ తప్పు ఉందని ఒప్పుకుంటారు ఆల్మోస్ట్. ఒప్పుకొని ఇప్పుడు వాళ్ళ లెక్క చూస్తున్నారు. ఏమనంటే వ్యక్తిగతంగా మీరు వేరే దేశం నుంచి విదేశీయులు అన్నట్టుగా, తుర్కోళ్ళు అన్నట్టుగా, ముస్లిమ్స్ అన్నట్టుగా మాట్లాడతారు. సరే, మాట్లాడితే మాట్లాడతారు, వాళ్ళ నోటికి వచ్చింది మాట్లాడతారు. ఏమనంటే గతంలోకి వెళ్తారు. ఆ గతం కూడా పోతే మళ్ళా ప్రాచీనంలోకి వెళ్తారు. ప్రాచీనం కూడా అయితే సనాతన అంటారు. ఇంకా అవసరమైతే ఇక గతంలోకి వెళ్ళి తవ్వుకుంటూ పోతారు. కానీ ఫ్యూచర్లోకి ప్రస్తుతానికి వర్తమానంలో ఉండరు, ఫ్యూచర్కి వెళ్ళరు. ఎప్పుడైనా మనకు గతమే కావాలి బీజేపీ పార్టీకి. గతంలో ఉన్న దేవుళ్ళు ఒక దేవుడు గురించి చెప్పరు, మళ్ళీ 33 కోట్ల దేవుళ్ళ గురించి చెప్తాడు. ఆ మిగతా మతాలను నయం, ఒక దేవుడు రెండు దేవుళ్ళు అని చెప్పుకొని పబ్బం గడుపుకొని బతికేస్తున్నాయి. కానీ భారతదేశంలో మాత్రం గతంలోకి వెళ్తాయి. సరే, ఇది వేరే టాపిక్ అయినా కానీ ఇవి ఈసారి ఈ ఓటింగ్ వ్యవస్థ సంబంధించి ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. కాబట్టి ఈ చర్చలో భాగంగా ఒక సరికొత్త విధానాన్ని, సరికొత్త ఎలక్షన్లో ఓటర్ వేసే ఓటర్కి న్యాయం జరిగేలా, ఎన్నుకోబడిన నాయకుడు హ్యాపీగా నేను గెలిచిన ధైర్యంగా చెప్పుకునే విధంగా, అలాగే ఓడిపోయిన వ్యక్తి కూడా నాకు ఓటర్లు సరే అంటే ఓటు సరైన ఓటింగ్ అయితే సరైన మార్గంలో జరిగింది, నేను ఓడిపోయినా అని ఏడ్చే విధంగానే ఉండాలి. ఆ ఓడిపోయినోడు గెలిచినోడు ఆనందపడుతున్నట్టుగా ఉండాలి. అటు వాణ్ణి ఆనందపడనీయరు, ఇటు వీణ్ణి ఆనందపడనీయరు, ఇక్కడ ఓటర్ ఆనందపడడు, ఇక్కడ జాతీయ పార్టీలు ఆనందంగా ఉంచాయి, అసలు దేశాన్నే ఆనందంగా ఉంచాయి. ఎందుకో ఈ జాతీయ పార్టీలు నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ప్రాంతీయ పార్టీలు దొక్కే జాతీయ పార్టీలు మన భారతదేశానికి అవసరమా? ఈ ప్రాంతీయ పార్టీలను ఎప్పటి నుంచో తొక్కుతున్నాయి. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు జాతీయ స్థాయిలో ఎదుగుతున్నాయో అప్పుడు ఈ కాంగ్రెస్, బీజేపీ రెండు ఇండైరెక్ట్ కరెక్షన్ ఉన్నాయా లేవా మనకు తెలియదు, కానీ మొత్తం అయితే ప్రాంతీయ పార్టీలు ఎదగనీయకుండా తొక్కేస్తాయి. సో ఇక్కడ ప్రతి రాష్ట్రంలో రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయంటే ఆ రెండు జాతీయ పార్టీలకి ఇక స్థానం ఉండదు. సో ఈ ప్రయత్నం అన్నా చేసి ఇంకో మూడో కూటమన్నా ఏర్పరచుకొని ఒక సరికొత్త ఎలక్షన్ విధానాన్ని, సరికొత్త టెక్నాలజీ తోటి ఓటింగ్ విధానాన్ని రూపకల్పన చేసి దానికి చట్ట రూపంలో ఆచరణ యోగ్యంలో తీసుకొచ్చి ఓటర్కి, ఎన్నుకోబడిన నాయకునికి, ఆ పార్టీకి, ఓడిపోయిన నాయకుడికి, ఆ పార్టీకి న్యాయం జరిగేలా ఓ సరికొత్త విధానాన్ని రూపకల్పన చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ వేదిక ద్వారా నేను అనుకుంటున్నా. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టకండి అయ్యా, సిగ్గు అవుతుంది. రాయబరిలో 71,000 ఫేక్ ఓట్లని ఇప్పుడు చెప్తున్న ఈ రఘునందన్ రావు. ఈ రాహుల్ గాంధీకి రఘునందన్ రావు సవాలు విసిరాల్సిన అవసరం ఏముంది? ఆ రాహుల్ గాంధీ చెప్పిండు, సరే దాన్ని సవాల్గా తీసుకొని ఈసీ అన్న ముందుకు వచ్చి చేయాలి, ఈసీ కన్నా బీజేపీ పార్టీ సపోర్ట్ చేయాలి. ఎందుకురా బాబు మీరు ఉన్నారు, నాకు అర్థం కాదు. ఏంది ఇది? బీహార్ ఓటమిని ముందే ఒప్పుకున్నారని చటేరట. అరే బీహార్లో కూడా ఇట్లా జరుగుతుందనే వాళ్ళు ముందు జాగ్రత్త పడ్డరు. ఓటమిని ఎట్లా రఘునందన్ రావు నువ్వు అడ్వకేట్ మళ్ళా ఈ చిల్లర చిల్లర మాటలు మాట్లాడుతావు? నీ గొంతుకు అడ్వకేట్ కాబట్టి ఇటు మాట్లాడుతావు అటు మాట్లాడుతావు, నీ నోరుకు అద్దు నాలుగకు నరం ఉండదు కదా, మాట్లాడేస్తావు. సో ఏదేమైనా కానీ రాయబారిలో 71,000 ఫేక్ ఓట్లు ఉన్నాయని చెప్తున్నావు. మరి ఆ రోజు ఏమైంది? గెలిచిన రోజు నువ్వు ప్రస్తావిస్తే అయిపోయింది కదా, నీకు అధికారం వచ్చిందని మాట్లాడలే. ఇప్పుడు ఆయన ఏదో క్వశ్చన్ చేసిండు, మీ తప్పు ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ఏదో ఒకటి అనాలి కాబట్టి ఇప్పుడు అంటారు. సిగ్గు అవుతుంది ఇంటందుకు, మాకే సిగ్గు అవుతుంది మీరు జాతీయ పార్టీలు అని చెప్పుకోవడానికి. సరైన విధానం లేదు ఎలక్షన్లకు సంబంధించి. మళ్ళీ అభివృద్ధి చెందిన మూడో స్థానంలో ఉన్నాం, నాలుగో స్థానంలో అని మా నాయకుడు విశ్వగురు అని చెప్పుకోవడానికి సిగ్గు అవుతుంది ఈ బీజేపీ నాయకుల గురించే కానీ కాంగ్రెస్ నాయకుల గురించి చూస్తే అక్కడ ఇన్ని సంవత్సరాలు ఏలి కూడా సరైన ఎలక్షన్ విధానాన్ని భారతదేశంలో పెట్టకపోవడం, సరే ప్రపంచ దేశాల్లో ఎట్లా తలగబడ్డాయో తెలియదు, మీరు మేధావులే కదా, మీ కాషాయ రంగులే జ్ఞానాన్ని సూచిస్తాయి కదా, ఆ పని చేయొచ్చు కదా ఆ జ్ఞానాన్ని ఉపయోగించి. ఇక త్రివర్ణ పథకం జాతీయ పార్టీ ఉంది, ఆ పార్టీకి కూడా మూడు రంగులు ఉన్నాయి కదా, ఆ పార్టీ కన్నా జ్ఞానం అన్నీ ఉన్నాయి కదా, ఆ పార్టీ అయినా ఒక రూపకల్పన చేసి మాది ఇది, ఈ ఎలక్షన్లో వస్తే మమ్మల్ని గెలిపిస్తే మేము ఇది చేస్తాము, ఈ విధంగా చేస్తాము, మళ్ళీ ఈసారి ఇలాంటి తప్పు తడకలుగా ఓటింగ్ ఉండొద్దు, జనాలకి న్యాయం కావాలి, ఓటర్కి న్యాయం కావాలి, అలాగే గెలిచిన పార్టీకి గెలిచిన నాయకుడికి న్యాయం జరిగే విధంగా ఒక సరికొత్త విధానాన్ని ఎలక్షన్ రూపంలో తీసుకొచ్చి ఎలక్షన్ బ్యాలెట్లు, ఈవీఎంలు తప్పులు తడకలు అని చెప్పుకోకుండా, ఒకరికొకరు తిట్టుకోకుండా సరైన ఎలక్షన్ విధానాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొచ్చి జనం ముందు పెట్టండి. ఆ జనం యాక్సెప్ట్ చేసేటట్టుగా ఉండాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. ఆ విధంగా చేసే ప్రయత్నం ఏమైనా ఉంటే చేయరు. కానీ ఈ దీన్ని ఏమంటారంటే చెప్పుకుంటే సిగ్గుచేటు అవుతుంది. రాయబారిలో 71,000 ఫేక్ ఓట్లు ఉన్నాయని ఈ పెద్ద మనిషి ఇప్పుడు చెప్తుండు. సిగ్గు అవుతుంది రఘునందన్ రావు. ఇది కాదు ముచ్చట. ఏమనుంటే సరికొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చిరండి. ఇది దీనికి సంబంధించి. లేకుంటే మూసుకోరన్నా మూసుకోరు. కానీ మీ వల్ల కాకుంటే మీ జాతీయ స్థాయిలో పార్టీలు అధికారంలో ఉండి కూడా మీకు ఆ దిశగా అడుగులు వేయకుంటే మీ పాలన సరిగా లేదని అర్థం చేసుకోవాలి. ఇక కాంగ్రెస్ పార్టీ ఒక సరికొత్త ప్లాన్ రూపొందించి సరికొత్తగా పోలింగ్ వ్యవస్థని మనం ఈసీని పోలింగ్ వ్యవస్థని మనకి కట్టుదిట్టమైన చట్టాల రూపంలో అమలయ్యే దిశగా తీసుకొస్తామని ఒక సరికొత్త హామీని జనాలకు ఇస్తారన్న బాగుంటుంది. లేకుంటే మీ జాతీయ పార్టీల వల్ల కాకుంటే ప్రాంతీయ పార్టీలో కూటమి ఏర్పడి ఓ సరికొత్త ఓటింగ్ విధానాన్ని భారతదేశంలో పెట్టాలని ప్రజలందరూ కోరుకుంటారు, మేము కూడా కోరుకుంటున్నాం. ఇది ఈ కథకి ఒక ముగింపు ఉండాలి. ఇట్లా మీరు ప్రెస్ మీట్ పెట్టుకొని మీకు మీకు అనుకోవడం కాదు, మరో కొత్త ఆలోచనతోటి భారతదేశంలో ఓటింగ్ విధానం రావాలని నేను కోరుకుంటున్నా.